కేంద్ర హోంశాఖ మంత్రి మరి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్పై ఆయన అనుచితమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం మేము చాలా దుర్మార్గమైనటువంటి ఆయన మాట్లాడుతూ దీన్ని ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఈ యొక్క మనువాద ఎవరైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో అగ్రవర్ణాలకి ఒక కంటకంలాగా ఈ యొక్క రాజ్యాంగం అనేది ఉన్నదనేది మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని మొత్తం దాన్ని తీసేయడానికి అనేక కుట్రలు గత నుంచి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మూడోసారి వచ్చిన తర్వాత మొట్టమొదటి నుంచి కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని వాళ్ళు సవరణల పేరుతోటి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొత్తం ఈ రాజ్యాంగాన్ని లేకుండా చేస్తే దళితులకి ఏ విధమైనటువంటి, దళిత ఆదివాసులకి ఏ విధమైనటువంటి హక్కులు లేకుండా పోతాయనే ఉద్దేశంతో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనేక సందర్భాల్లో వీళ్ళు అవమానపరుస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి మరి ఘటన. అందుకోసం మనుధర్మాన్ని రక్షించడం కోసం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో మరి ఆదివాసుల మీద, దళితుల మీద, పీడిత వర్గాల మీద, కార్మికులు, రైతు కూలీల మీద ఈరోజు ముప్పేట దాడి చేస్తూ ఉంది. ఈ దాడిని మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం లేకపోతే ఆదివాసీ దళితులకి హక్కులు లేవనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ హక్కులు ఉన్నటువంటి హక్కుల్ని ఉపయోగించుకుంటూ చదువుకునే అవకాశాన్ని కానీ చదువుకునే హక్కుని ఇవాళ రిజర్వేషన్ కల్పించాడంటే బాబాసాహెబ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం. అందుకోసం ఈ రోజు ఏ విధమైన హక్కులు లేకుండా చేసి బానిసలుగా ఈ రోజు ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇది సరైనది కాదనేసి ఇప్పటికైనా సరే ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యానాలు దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని కేంద్ర ప్రభుత్వం అతన్ని ఈ రోజు కేంద్ర కేబినెట్లో ఆయన ఉన్నాడు కాబట్టి అతని పదవి నుంచి తొలగించాలని, అంబేద్కర్ని అవమానపరిచినటువంటి అమిత్ షా పబ్లిక్గా ప్రజల ముందు క్షమాపణ చెప్పాలనేసి మేము డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు అడ్పల్ భీమసింగ్.